నమస్తే, welcome to news 8. Yadava సామాజిక వర్గానికి చెందిన రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ పై వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై యాదవ్ సంఘం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాప్తాడు నియోజకవర్గంలో బీసీలు ఒకటైతే రాజకీయ భవిష్యత్తు ఉండదని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కుట్రలు చేస్తున్నాడని మండిపడ్డారు. యాదవ సంఘం working president రామకృష్ణ యాదవ్, director Keshavaiah Yadav, రాష్ట్ర నాయకులు పరంధామ యాదవ్, నరసింహ యాదవ్ మీడియాతో మాట్లాడారు. రెండు వర్గాల మధ్య జరిగిన గొడవలో కురుబ లింగమయ్య చనిపోవడం బాధాకరమన్నారు. రెండు వర్గాల మధ్య జరిగిన హత్యను రాజకీయ హత్యగా చిత్రీకరించడానికి వైసీపీ నేతలు కుట్ర చేస్తున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో బీసీల మధ్య గొడవలు పెట్టడానికి వైసీపీ పూనుకుందని ధ్వజమెత్తారు. ఎస్ఐ సుధాకర్ యాదవ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని రామకృష్ణ యాదవ్ డిమాండ్ చేశారు. ఎస్ఐ సుధాకర్ కు కారు, ఇల్లు ఉందని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదమన్నారు. ఎమ్మెల్యేగా గత 5 ఏళ్లలో ఎంత సంపాదించావో చెప్పాలని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రశ్నించారు. బీసీలంటే మీ ఇంటి గేటు ముందు కాపలా ఉండాలని నిప్పులు చెరిగారు. యాదవ్ సామాజిక వర్గానికి చెందిన ఎంపీటీసీకి రామగిరి ఎంపీపీ టికెట్ ఇస్తే స్వాగతిస్తామని తెలిపారు. 9 మంది వైసీపీ ఎంపీటీసీలు ఉన్న తన సామాజిక వర్గానికి చెందిన ఎంపీటీసీకి ఎంపీపీ పదవి కట్టబెట్టడానికి మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని యాదవ్ సంఘం నేతలు ఎద్దేవా చేశారు.
ముఖ్యంగా ఈరోజు దాదాపు స్వతంత్రం పుట్టి 40 ఏళ్ళ స్వతంత్రం వస్తే ఈ రోజు కానీ బీసీ కానీ ఎస్టీ కానీ మైనార్టీకి కానీ స్వేచ్ఛ లేదు. ఆధిపత్య కులాలపైన నలిగిపోతున్నాం బీసీలంతా. ఒక బీసీ ఉద్యోగం చేయలేరు, ఒక బీసీ చనిపోతే ఆ బీసీని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి పత్రిక ముఖంగా ప్రశ్నిస్తున్నాం. లింగమయ్య అనే అతను ఆయన కుటుంబానికి ఆయన కుటుంబ సభ్యులకి సానుభూతి తెలుపుతూ యాదవ్ సంఘం తరపున కురవులు యాదవులు ఎప్పుడూ ఎల్లవేళలా అన్నదమ్ములుగా మెలుగుతున్నాం. ఇంతవరకు ఈ జరగవేళలో అదే విధంగా మెలుగుతాం. నాగన్న అనే అడ్వకేట్ సోదరా, ఎప్పుడు మా సోదరులే మీరు, మేము మాకు మాటలు వస్తాయి, మాట్లాడేకి ఎప్పుడైనా ఏదో మాట్లాడతాం. ఒక అన్నగా ఎప్పుడు మీతో పలకరిస్తుంటాం, మాట్లాడుతుంటాం. మీరు మాట్లాడిన మాటలైతే ఖండిస్తున్నాం, మీ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి పత్రికా ముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎక్కడైనా బీసీలంతా ఒకటే, అది తెలుసుకున్నప్పుడే బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు మనుగడ సాధించే అవకాశం ఉంటుంది. ఇన్నేళ్ళు వచ్చినా కానీ మన రాజ్యాంగంగా దూరంగా కొన్ని పల్లెలు రాజ్యాంగం దూరంగా ఉన్నాం. అది తెలుసుకోకుండా ఏదో ఎవరో చెప్తే మాట్లాడడం సమంజసం కాదు. కాబట్టి ఒక ఎస్ఐ అనే వ్యక్తి, సుధాకర్ అనే వ్యక్తిని ఉద్యోగం చేసి టార్గెట్ చేస్తుంటే పెద్దలు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయికి మాట్లాడకూడదు. ఆయన మాజీ సీఎం గారు ఒక స్థాయి ఎస్ఐ స్థాయి అధికారిని మాట్లాడడం చాలా బాధాకరం. మేము సంఘం తరపున అది తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఉద్యోగరీత్యా ఆయన సిన్సియర్గా పనిచేస్తాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని రోజు ఏదో ఒకటి పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా, ఇంకో రకంగా ఆయన టార్గెట్ చేయడం సమంజసం కాదు. ఒక బీసీ ఉద్యోగస్తుని బీసీ ఉద్యోగస్తునిగా చూడండి, ఆయన ఏం తప్పు చేయలేదు. కాబట్టి ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే గారు ఒక ఎస్ఐని పట్టుకొని ప్రతిసారి ప్రతిరోజు ఏదో మీడియా ముఖంగా ఆయన టార్గెట్ చేయడం అనేది మీ స్థాయికి తగదని చెప్పి మాజీ ఎమ్మెల్యే గారు కానీ చెప్తున్నాం. మీరు ఏదో రాజకీయంగా ఉంటే రాజకీయ నాయకులతో ఏదో మాట్లాడండి, పార్టీ పరంగా మీ సిద్ధాంతాలు మీకు ఉంటాయి, వాళ్ళ పార్టీకి వాళ్ళ సిద్ధాంతాలు ఉంటాయి. సిద్ధాంతపరంగా మీరు ఏమైనా ఫైట్ చేయండి, అందరికీ సంతోషం, మేము కాదనము. రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి మీ విధంగా చేయాల్సిందే మీరు. బట్ కాకపోతే ఒక యాదవ్ బిడ్డని మీరు ఈ విధంగా టార్గెట్ చేయడం అనేది మేమైతే ఖండిస్తున్నాం.
గత 4 రోజులుగా ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా మీకు కూడా తెలిసిన విషయమే. ముఖ్యంగా ఆ లింగమయ్య గారి మరణానికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ముందుగా మా సంఘం తరఫున వారికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, జరిగినటువంటి అనివార్య కారణాలకు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తావన ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొంతమంది అనిగట్టుకొని కులాల మధ్య చిచ్చు పెట్టే ఆలోచనతో పనిచేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఒక అధికారిగా పనిచేయగలిగినోడు ఎవరైతే ఈ అధికార పార్టీ ఉంటుందో అధికార పార్టీకి అనుబంధంగా పనిచేయగలిగితే వారికి ఉన్నటువంటి ఒడిదుడుకులను కొంచెం తగ్గించుకొని అనుబంధంగా పనిచేస్తామనే ఆలోచన వాళ్ళకి రప్పించగలిగితే ఆయన కూడా కొన్ని నాళ్ళు మనుగడ సాధించే పరిస్థితి వస్తుంది. సహజంగా ఇప్పుడే కాదు, గత దాదాపు మనకు స్వతంత్రం నుండి జరిగే పరిణామం ఇది. అదే కోవలోనే మొన్న జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా ఆ రామగిరి ఎస్ఐగా ఉన్నటువంటి సుధాకర్ యాదవ్ గారు కూడా అక్కడ బలం ఉందయ్యా, మీకే తప్పనిసరిగా ఎంపీపీ అవకాశాలు ఉన్నాయి, మధ్యలో చిచ్చు వద్దు అని చెప్పిన అంతగా సానుభూతి చెప్పినా వినకోకుండా ఆ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వారి యొక్క పదవులు పోయినంత మాత్రం పూర్తి ప్రెస్టేజన్కు లోనై ఒక వ్యక్తి పలానోళ్ళకే కొమ్ము కాస్తాడు అని చెప్పి తీవ్ర పదజాలంతో దంచిని ఒక కులం పేరుతో ఒక యాదవుడుగా ఉన్నటువంటి బీసీని పూర్తిగా మాట్లాడడము అది సమంజసమేనా అని చెప్పి మేము కూడా ఎమ్మెల్యే గారు ప్రశ్నిస్తాను. రేపు మీరు కూడా అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నారు, మీ దగ్గర కూడా ఉన్నటువంటి వారు పనిచేసినారు, మరి అదే రకంగా చేస్తా వచ్చినారా? మీకు కొమ్ము కాసినట్లయినా మేము కూడా ఇప్పుడు అనుకోవాల్సిందే కదా. రేపు ఉన్నటువంటి అధికారి కూడా మీకు కొమ్ము కాసినట్టే కదా. ఇది కాదు కావాల్సింది ఈ సమాజం కోసం. ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరు కూడా నియంత్రణ కాదు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాజ్యం వెళ్తాం చేస్తామంటే ఒప్పుకునేదానికి, లేదా ఏ కులాన్ని ఆ కులాన్ని పూర్తిగా మీరు తిడతాం ఇష్టం అంటే కూడా ఒప్పుకునే దాని సమాజం ఒప్పుకోదు. ఇప్పుడు మీకు చట్ట ప్రకారంగా ఏదైతే బాధ్యత ఇచ్చిందో ఆ బాధ్యత నెరవేర్చండి. ప్రజలకు ప్రజా సంక్షేమం కోసం, ప్రజల సేవ కోసం మీరు అయినప్పుడు ఆ విధంగా మాట్లాడి వారి మెప్పు కోసం కాకోకుండా అధికారులు అధికారుల విధంగా పనిచేయండి. వారు పనిచేయగలిగితే రేపొద్దున మీకు కూడా మంచి పేరు ఉంటుంది, మీ ప్రభుత్వం కూడా మంచి చేసిందని చెప్పిన పేరు వస్తుంది.
మొట్టమొదటి నుంచి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందో ఆనాటి నుంచి భాషా సంస్కృతే పూర్తిగా విచ్ఛిన్నమైంది. మాట్లాడే విధానాన్ని ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, లాస్ట్ చివరికి ముఖ్యమంత్రి కావచ్చు, ఒక భాషా పరిపక్వత నేర్చుకోండి. మొట్టమొదటి ఎవరినైనా ఒకనాడు ఖండిస్తే ఆయన ఉన్నటువంటి పెద్ద ఎవరినైనా ఏదైనా దుర్భాషలాడితే లేదా ఎవరైనా దూషిస్తే ఇది పద్ధతి కాదు, ఇది ప్రజాస్వామ్యంలో మనం కూడా ప్రజాప్రతినిధులం, ఈ విధంగా మాట్లాడకూడదని చెప్పిన ఒక్కనాడైనా వైఎస్ఆర్ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా దండించినాడా? ఆయనే వేదికలు వచ్చే తర్వాత ఎక్కడ వీధి రౌడీల మాదిరి బోధన నేషనాల నుంచి ఏదేదో మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు నా ఇంటికి వీక్కోలేరు అనడం అంటే ఈ సమాజంలో మనం ఉన్నామా లేకపోతే ఏ దేశంలో ఉన్నామా ఆలోచించండి.
మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాపిరెడ్డిపల్లికి వచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ పైన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అక్కడ పనిచేస్తున్నటువంటి పోలీసు వారిని గుడ్డలు ఊడదీసి నిలబెడతాం, వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా చేస్తాం అని వ్యాఖ్యలు చేయడం, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము యాదవ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు ఇంకా ముందు చేయకూడదని తీవ్రంగా కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి సుధాకర్ యాదవ్ ఎస్ఐని టార్గెట్ చేస్తూ ఆ ఎస్ఐ పైన తీవ్రమైన ఆరోపణలు చేయడం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చేయడం చాలా బాధాకరం. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మిమ్మల్ని మా యాదవ సంఘం తరఫున మేము వ్యతిరేకిస్తాం, మిమ్మల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ వ్యాఖ్యల్ని అని మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఒక బీసీలో ఎంతో అవస్థపడి ఆయన ఉద్యోగం సంపాదించుకొని నిజాయితీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని నువ్వు ఇలా మాట్లాడడం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నీకు ఇది సమంజసం కాదని నిన్ను హెచ్చరిస్తున్నా.